Visakha జిల్లా గోపాలపట్నం పోలీస్ స్టేషన్ను ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి vangalapudi anitha ఆకస్మికంగా తనిఖీ చేశారు. పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాల నిర్వహణపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. పోలీస్ స్టేషన్లోని రికార్డులను పరిశీలించిన హోంమంత్రి రౌడీ షీటర్ల వివరాలపై ఆరా తీశారు. రోడ్డు ప్రమాదాల నివారణపై దృష్టి సారించడంతో పాటు గంజాయి రవాణాపై ఉక్కుపాదం మోపాలని పోలీసులను ఆదేశించారు. సమస్యలతో తమ వద్దకి వచ్చే బాధితులకు అండగా ఉండాలని, ఛార్జిషీటు విషయంలో ఆలస్యం చేయకుండా బాధితులకు న్యాయం చేయాలని అన్నారు. మరోవైపు సిటీలో పెరిగిపోతున్న ట్రాఫిక్, పార్కింగ్ సమస్యలపై దృష్టి సారించాలని అధికారులకు ఆదేశించారు. పోలీస్ స్టేషన్కు వచ్చిన ప్రతి పౌరుడి కష్టం వినాలని, ఫిర్యాదుదారులకు ఇబ్బంది లేకుండా త్వరగా ఎఫ్ఐఆర్లు నమోదు చేసి వాటి కాపీలను వెంటనే అందజేయాలని ఆదేశించారు. సింహాచలం ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం పోలీస్ అవుట్ పోస్ట్ ఏర్పాటు చేయాలని దేవాదాయ శాఖ అధికారులను హోంమంత్రి ఆదేశించారు.
వచ్చి ప్రెస్ మీట్లు చెప్పుకునే స్థాయికి ఈరోజు వచ్చిందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా భావించాలి.
గుంటూరులో కొకైన్ దొరకడం మీద
ఎవ్రీవేర్ ఎక్కడ కూడా మేము టాలరేట్ చేయట్లేదండి. కొకైన్ కానీ, గాంజా కానీ, డ్రగ్స్ కానీ ఏ విషయంలో కూడా టాలరేట్ చేయట్లేదు. మీరు అబ్జర్వ్ చేస్తే లాస్ట్ 6 మంత్స్ లో విపరీతంగా మేము పట్టుకుంటున్నాము. పట్టుకున్న వాటన్నిటిని కూడా కేసులు ఇప్పుడు రీసెంట్ గా చూస్తే పీడీ యాక్ట్ కూడా పెట్టున్నాం. ఈ గాంజా స్మగ్లింగ్స్ ఎవరు చేస్తున్నారు, గాంజా తీసుకున్న వాళ్ళ మీద కూడా యాక్ట్లు కూడా పెట్టే పరిస్థితి, పీడీ యాక్ట్ కూడా పెట్టే పరిస్థితి ఉంది. గాంజా నిర్మూలించడంలో స్పెషల్ గా ఈగల్ అనే ఒక టాస్క్ ఫోర్స్ ను కూడా ఏర్పాటు చేసుకుని, ఓన్లీ గాంజా కాదు, గాంజా డ్రగ్స్ రెండింటికి కూడా ఈగల్ అనే టాస్క్ ఫోర్స్ కూడా మొన్న అసెంబ్లీలో కూడా అది కూడా బిల్ కూడా పాస్ అయింది. కేబినెట్ లో కూడా దాని ఆమోదం పొందింది. దానికి సెపరేట్ గా ఫండ్ అలోకేట్ చేస్తూ, సెపరేట్ గా టీమ్ కూడా అలోకేట్ చేస్తూ, ఎక్కడ కూడా ప్లాంటేషన్ అనేది జరగకుండా కూకట వేలతో పెగిలించాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు మేము పనిచేయడం.
దిశ చట్టం లేదన్నారు కదా.
సెపరేట్ గా మనకి ముందు మనకి నిర్భయ చట్టం ఉందండి. వాళ్ళు దిశ చట్టం అని ఒక బూచి చూపించారు. బూచి చూపించి ఏం చేశారు, దిశ చట్టం ద్వారా మేము ఏదో చాలా ఏంటది సంథింగ్ మెరాకిల్స్ చేస్తున్నాము అన్నారు. దిశ చట్టంతోనే మెరాకిల్స్ చేయాల్సిన అవసరం లేదు. ఈ రోజు మొన్న రీసెంట్ గా జూలై నెలలో విజయనగరంలో ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం జరిగింది. సుమారుగా ఒక నాకు తెలిసి మంత్స్ బేబీ మీద అత్యాచారం జరిగింది. ఆ ఎవరైతే అత్యాచారం చేశాడో అతనికి 6 నెలలు తిరగకుండానే శిక్ష పడిన పరిస్థితి కనిపించింది. శిక్ష ఈ రోజు పడితే 25 సంవత్సరాల యావజ్జీవ కారాగార శిక్ష పడింది. అంటే 6 నెలల కాలంలోనే మనం అతనికి శిక్ష విధించుకునే పరిస్థితులు తీసుకొచ్చాం. దీనికి ఏంటంటే ప్రాపర్ వేలో పోలీస్ అన్న వాళ్ళు యాక్ట్ చేసి ఛార్జ్ షీట్స్ ఓపెన్ చేయడం కానీ, ఛార్జ్ షీట్ సబ్మిట్ చేయడం కానీ, దాని ఎవిడెన్స్ సబ్మిట్ చేయడం కానీ, ఫోరెన్సిక్ రిపోర్ట్ సబ్మిట్ చేయడం కానీ, ఇవన్నీ కూడా ప్రాపర్ వేలో ఎగ్జిక్యూట్ చేయడం, పోలీస్ డిపార్ట్మెంట్ ని ఎగ్జిక్యూట్ చేసిన లీగల్ గా వాళ్ళు కూడా మనకి సపోర్ట్ చేస్తే ఆటోమేటిక్ గా నిందితుడు అన్న వాడికి శిక్ష పడిద్ది. వాళ్ళ దిశ చట్టం 21 రోజులు అవన్నీ కూడా దానికి చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. దాని గురించే దిశ చట్టం అనేది కూడా మరుగున పడిపోయిన పరిస్థితి ఉంది. మేము అవేమీ లేకుండానే ఈ రోజు త్వరితగతిన కేసెస్ అన్ని కూడా శిక్ష పడే పరిస్థితుల్లో మేము తీసుకొచ్చుకుంటున్నాం. దానికి ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ కూడా ఉన్నాయి. మీకు తెలుసా, సుమారుగా 70 పైన ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ఉన్నాయి.
ఆల్రెడీ ఉమెన్ అట్రాసిటీస్ గురించి కానీ, పోక్సోకి గురించి కానీ, వీటన్నిటి గురించి కూడా స్పెషల్ కోర్ట్స్ కూడా ఉన్నాయి. స్పెషల్ కోర్టులో స్పెషల్ జడ్జెస్ కూడా వాళ్ళు అక్కడ పనిచేస్తున్నారు. స్పెషల్ గా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దాని మీద ప్రత్యేకమైన దృష్టి సారిస్తుంది. మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఈరోజు విశాఖపట్నం సిపి గారు కూడా వినూత్నంగా ఎక్కడైనా యాక్సిడెంట్స్ జరిగినా కూడా ఇమీడియట్ గా వాళ్ళకి ఇన్సూరెన్స్లు కావాలని ఒక డైరెక్ట్ గా ఒక సెల్ ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. అంటే ఒక ఫ్రెండ్లీ పోలీసుని ఏర్పాటు చేయడమే కాకుండా ప్రజలు ఇబ్బంది పడకుండా వాళ్ళ దగ్గరికే ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వెళ్ళి వాళ్ళ కష్టాలు కూడా చూసుకునే పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది.